Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మహోన్నతుడవు, ఈ రోజునైనా ప్రభా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుండగా ప్రభా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని, ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట బేతేలు అనే మాటకు అర్థం ఏంటి, ఈ బేతేలు యొక్క కథనము ఏంటి, స్టోరీ ఏంటి అనేది మనము కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందాం. ఇది ఎలా వచ్చింది అనేది మనం చూసినట్లయితే ఆది కాండము 28వ అధ్యాయం నుంచి 10వ వచనం నుంచి మాటలు మనకు కనబడతాయి. ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు తన అన్న అయినటువంటి ఏశావును తన తండ్రి అయినటువంటి ఇస్సాకును మోసగించి దీవెనలను తను తీసుకొని తన తల్లి సహాయముతో హారాను ప్రదేశమునకు పారిపోతున్న టైంలో ఒకనొక చోటకు వచ్చేసరికి అతడు హారాను వైపుకు వెళ్తున్న టైంలో ప్రొద్దుపోద్ది. ప్రొద్దుపోయిన సమయంలో అలసిపోయి ఆ రాత్రి అవటం వల్ల ఒక చోట చేరి ఆ చోట ఒక రాయి తీసుకొని అది తలగాడగా చేసుకుని పడుకున్నాడు. పడుకున్నప్పుడు ఆయనకు ఆ పడుకోవటంలో ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనంలో ఒక నిచ్చెనను చూశాడు. భూమి మీద నిలబడి ఉంది నిచ్చెన, దాని కొన ఆకాశం అంటి ఉన్నది. దాని మీద నుంచి దేవుని యొక్క దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారట. ఆ పైన యెహోవా దాని పైగా నిలబడి మాట్లాడుతున్నాడట. నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను అని మాట్లాడుతుండగా, నీవున్న ఈ స్థలము, ఈ భూమిని నీకును నీ సంతానముకును నేను ఇచ్చేదను అని మాట విన్నాడట దర్శనంలో. యాకోబు భయపడిపోయి లేచి భయపడిపోయాడు. ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు అని భయంతో ఆయన దానికి ఇది పరలోక గవిని, ఎప్పుడు తెల్లారుతుందని చూశాడు. తెల్లవారగానే తన యొక్క తల దగ్గర పెట్టుకున్నటువంటి ఆ తలగాడ లాంటి రాయిని తీసుకొని దాన్ని నిలిపి ఒక స్తంభం వలె పెట్టి దాని కొన మీద నూనె పోసి ఆ స్థలమునకు బేతేల్ అని పేరు పెట్టాను. బేతేల్ అనే మాటకు అర్థం ఏంటంటే దేవుని యొక్క మందిరము అని అర్థం. ఇంతకుముందు దాని పేరు లూజు అని పేరుండేది.
అక్కడ నుండి ఈ యొక్క యాకోబు తన యొక్క మామ దగ్గరికి వెళ్ళిపోయాడు, లాబాను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ లాబాను దగ్గర మరి కొలువు చేశాడు. 20 సంవత్సరాలు కొలువు చేసి మరి తన యొక్క కుమార్తెలను వివాహం చేసుకొని అక్కడ దేవుడు మరలా మాట్లాడాడు యాకోబుతో. ఎందుకంటే లాబాను యాకోబును మోసగిస్తూ ఉన్నాడు, అనుకున్న దానికన్నా చాలా మోసగిస్తూ ఉన్నాడు. దేవుడు ఒకసారి యాకోబుతో మాట్లాడతాడు, నీ మామ అయినటువంటి లాబాను నిన్ను మోసగిస్తున్నాడు, అది నేను చూస్తున్నాను అని దేవుడు మాట్లాడి, నువ్వు ఎక్కడ నూనె పోసి నాకు మొక్కుబడి చేస్తావో ఆ బేతేలు దేవుడని నేనే అని దేవుడు ఆయనకి కలలో మాట్లాడుతున్నాడు. నువ్వు లేచి నీ దేశమునకు వెళ్ళిపో అని దేవుడు మాట్లాడుతున్నాడు యాకోబుతో. ఇది మనకి ఆది కాండము 31 అధ్యాయము 12వ వచనము 13వ వచనంలో మనం చూడొచ్చు. మళ్ళీ మూడోసారి దేవుడు యాకోబుతో మాట్లాడటం ప్రారంభించాడు. తన ఆస్తి తన పిల్లలను తీసుకొని షెకెంకి వచ్చాడు. షెకెంకి వచ్చిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి ఏమైందంటే, హమోరు కుమారుడైనటువంటి షెకెము ఉంటాడు. యాకోబు కుమార్తె అయినటువంటి దీనా సరదాగా బయటికి వెళ్తుంది. ఆ షెకెము పట్టణంలోకి వెళ్ళగా హమోరు కుమారుడైనటువంటి షెకెము ఆమెను చూసి ప్రేమించి ఆమెను పాడు చేస్తాడు. పాడు చేసిన తర్వాత వదిలేయాలనుకోలేదు, తను వివాహం చేసుకుంటానని చెప్పి తన తండ్రి వద్దకు తన అన్నల దగ్గరకు వచ్చి అడుగుతాడు. అయితే వీళ్ళొక రూల్ పెడతారు, ఏంటంటే సున్నతి లేని వారికి మా ఇంటి నుంచి ఎవరిని ఇవ్వము. సున్నతి పొందాలంటే ఆ షెకెము వారు అందరూ కూడా, పురుషులందరూ కూడా సున్నతి పొందడానికి సిద్ధమయ్యారు, సున్నతి పొందారు. సున్నతి తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాధ, ఒక 3-4 డేస్ వరకు బాధగా ఉంటుంది. వారు ఆ బాధలో ఉండగా యాకోబు ఇద్దరు కుమారులు లేచి సిమియోను, లేవి కొంతమందిని వెంట పెట్టుకొని షెకెము మీదకు తిరుగుబాటుకు వెళ్ళి పురుషులందరినీ చంపేశారు. చంపేసిన తర్వాత యాకోబు భయపడ్డాడు. యాకోబు భయపడి ఇదేదో చాలా ప్రాబ్లం అవుతుందని అనుకున్న టైంలో దేవుడు మరలా మాట్లాడారు. మళ్ళీ దేవుడు మాట్లాడి, నువ్వు ఈ షెకెము నుండి బయలుదేరి బేతేలుకి వెళ్ళిపో, అనగా లూజుకి వెళ్ళిపో. నువ్వు ఎక్కడైతే మొదటిసారిగా నేను నిన్ను దర్శించానో ఆ ప్లేస్కి వెళ్ళిపో అని చెప్పగానే వెళ్ళిపోయాడు. అక్కడ నాకు ఒక బలిపీఠం కట్టించు అని చెప్పగానే అక్కడ తన కుమారులు అందరూ కూడా యాకోబు కుమారులు అందరూ కూడా తనతో ఉంటున్న పనివారు అందరూ కూడా అక్కడ శుద్ధి చేయబడ్డారు. శుద్ధి చేయబడి దేవునికి అక్కడ బలిపీఠం కట్టారు. ఆ చోటుకి యాకోబు పెట్టిన పేరు ఏంటంటే ఎల్ బేతేల్ అని పేరు పెట్టడం జరిగింది. బేతేలు దేవుడు, బేతేలు దేవుడు అని అక్కడ పేరు పెట్టడం జరిగింది. అలాగా బేతేలు అంటే దేవుని మందిరం. యాకోబు తిరిగి వస్తున్నప్పుడు అలాగే బలిపీఠం కట్టి దానికి ఎల్ బేతేల్ అని దానికి పేరు పెట్టడం జరిగింది. ఆ క్షణము నుండి ఎప్పుడైతే బలిపీఠం కట్టి దేవుణ్ణి ఆరాధించాడో యాకోబు యొక్క పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. యాకోబు పేరు మార్చబడింది. ఇక్కడి నుంచి నీ పేరు యాకోబు అనబడదు, ఇక్కడి నుంచి నీ పేరు ఇశ్రాయేలు అని పేరు పెట్టడం జరిగింది. అలాగా దేవుడు యాకోబు ద్వారా ఇశ్రాయేలు సంతానమును ఎంతగానో వృద్ధిపరిచినట్లుగా మనం చూస్తాం. దేవుని మందిరము కొరకు ఆరాటపడి దేవుని మందిరము కొరకు పూనుకున్న వారి యొక్క జీవితాలను దేవుడు ఎంతగానో హెచ్చించినట్లుగా, ఎంతగానో వారిని గనపరిచినట్లుగా మనం చూస్తాం. అందులో మొట్టమొదటిగా యాకోబును చూడొచ్చు, అలాగే దావీదును చూడొచ్చు దేవుని మందిరం పట్ల ఆసక్తి, అలాగే సొలొమోను చూడొచ్చు దేవుని మందిరం పట్ల ఆసక్తి, అలాగే జకరియా, హగ్గయి, నెహెమ్యా, జెరుబ్బాబెల్, ఎజ్రా, రాజు అయినటువంటి కోరెషు, వీళ్ళంతా కూడా దేవుని మందిరము కొరకు, దేవుని మందిరము కట్టాలని దేవుని మందిరం కొరకు ప్రయాసపడిన వారు. వీరందరిని దేవుడు ఎంతగానో హెచ్చించాడు. దేవుని మందిరములో ఏముంటుందంటే దేవుని మందిరము కొరకు వేచి ఉన్న వారికి దేవుని యొక్క బలము, దేవుని యొక్క మహిమనిస్తాడు. 63వ కీర్తన 2వ వచనం మనం చూసినట్లయితే, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమునందు నేనెంతో ఆశతో కనిపెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. ఎక్కడ చూస్తున్నాడండి? పరిశుద్ధ ఆలయములో. దేవుని యొక్క పరిశుద్ధ ఆలయంలో ఏముంటదని చెప్తున్నాడు? ఆయన బలం ఉంటుందట, ఆయన యొక్క ప్రభావం ఉంటుందట. దేవుని మందిరములో ఉండేవి ఆయన బలము, ఆయన ప్రభావము. యాకోబు అదే బలము కొరకు, అదే ప్రభావం కొరకు దేవుని దర్శనంలో ఏమైతే చూశాడో అదే విధంగా దేవుడు యాకోబును హెచ్చించాడు. అదే ఆశతో ఈరోజు నీవు నేను కూడా దేవుని మందిరంకి వెళ్ళి ఆశతో వెతికితే, దేవుని వెతికితే ఆయన బలమును మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ప్రభావంతో మనలను ఆశీర్వదిస్తాడు. ఆ మహిమ ప్రభావం మనం పొందుకోగలం. ఎక్కడంటే దేవుని యొక్క మందిరంలో. యాకోబుకి ఏ దేవుడో అదే దేవుడు మనకు కూడా. బేతేలు దేవుడే మన దేవుడు. ఆ బేతేలు దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. యాకోబు జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. యాకోబు జీవితాన్నే మారిపోయింది.